BODHI ప్రేక్షకులకు నమస్సులు. తృప్తికి ఆశకి హద్దు ఆయనే, ఎవరిది అన్నది ఈరోజు మన అంశం. ఈ వీడియో పూర్తిగా వినడమే కాదు, దీని ఆంతర్యాన్ని మానవతా దృష్టితో ఆచరణ చేస్తేనే మనం సమాజానికి ఉపయోగపడిన వాళ్ళమవుతాం. ఇక అంశంలోకి వెళ్తే, తృప్తికి ఆశకి హద్దు ఎక్కడ అసలు ఉండదు ఈ రోజుల్లో. ఇంకా కావాలి, ఇంకా ఇంకా కావాలి, మొత్తం నాకే కావాలి, ఇదే నేటి మనుషుల ఆలోచన. మేధస్సు మరియు వినోదాన్ని మిళితం చేసే కౌన్ బనేగా కరోడ్పతి షోని అందరూ చూస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఇది అందరి జ్ఞానాన్ని పెంచుతుంది కూడా. మరియు అందరి సమాధానాలు సరైనవి అయినప్పుడు అందరూ చాలా సంతోషిస్తారు. ఇటీవల ఎపిసోడ్లో నీరజ్ సక్సేనా ఫాస్టెస్ట్ సింగర్ రౌండ్లో అత్యంత వేగంగా సమాధానమిచ్చి హాట్ సీట్లో నిలిచారు. ఆయన అరవకుండా, డ్యాన్స్ చేయకుండా, ఏడవకుండా, చేతులు ఎత్తకుండా, అమితాబ్ను కౌగిలించుకోకుండా చాలా ప్రశాంతంగా కూర్చున్నారు. నీరజ్ ఒక శాస్త్రవేత్త, పిహెచ్డి మరియు కలకత్తాలోని ఒక విశ్వవిద్యాలయానికి ఆయన వైస్ ఛాన్సలర్. ఆయన ఆహ్లాదకరమైన మరియు సరళమైన వ్యక్తిత్వం కలిగి ఉన్నారు. డాక్టర్ ఏపీజేతో కలిసి పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నాను అని ఆయన చెప్పారు. నేను మొదట నా గురించే ఆలోచించేవాడిని. అబ్దుల్ కలాం ప్రభావంతో నేను ఇతరుల గురించి మరియు దేశం గురించి కూడా ఆలోచించడం ప్రారంభించానని చెప్పారు. నీరజ్ ఆడడం మొదలుపెట్టారు. ఆయన ప్రేక్షకుల పోల్ను ఒకసారి ఉపయోగించారు. కానీ ఆయన డబుల్ డిప్ లైఫ్ లైన్ని కలిగి ఉన్నందున ఆయన దాన్ని మళ్ళీ ఉపయోగించుకునే అవకాశం పొందారు. ఆయన అన్ని ప్రశ్నలకు సులభంగా సమాధానం చెప్పారు మరియు ఆయన తెలివితేటలు ఆకట్టుకున్నాయి. ఆయన 3,20,000 మరియు సమానమైన బోనస్ మొత్తాన్ని గెలుచుకున్నారు. ఆపై విరామం లభించింది. విరామం తర్వాత అమితాబ్, ముందుకు వెళ్దాం డాక్టర్ సాహెబ్ అన్నారు. ఇదిగో 11వ ప్రశ్న అని ప్రకటించారు. అప్పుడే నీరజ్, సార్ నేను నిష్క్రమించాలనుకుంటున్నాను అని చెప్పారు. అమితాబ్ ఆశ్చర్యపోయారు. ఎవరైనా చాలా బాగా ఆడుతున్నారు, ఇంకా 3 లైఫ్లు మిగిలి ఉన్నాయి మరియు కోటి రూపాయలు గెలుచుకునే మంచి అవకాశం ఉన్నందున నిష్క్రమిస్తున్నారా? ఇంతకు ముందెప్పుడు ఇలా జరగలేదు, ఎందుకు క్విట్ అంటున్నారు అని అడిగాడు. నీరజ్ ప్రశాంతంగా సమాధానమిచ్చారు. ఇతర ఆటగాళ్లు వేచి ఉన్నారు. వారు నాకంటే చిన్నవారు, వారికి కూడా అవకాశం రావాలి. నేను ఇప్పటికే చాలా డబ్బు గెలుచుకున్నాను, నాకు ఉన్నది చాలు అని నేను భావిస్తున్నాను. నాకు అంత మించి కోరిక లేదు. అమితాబ్ దిగ్భ్రాంతి చెందారు మరియు అక్కడ ఒక క్షణం నిశ్శబ్దం. అప్పుడు అందరూ లేచి నిలబడి చాలాసేపు తప్పట్లు కొట్టారు. ఈరోజు మనం చాలా నేర్చుకున్నాం. ఇలాంటి వ్యక్తిని చూడడం చాలా అరుదు అని అమితాబ్ చెప్పారు. నిజం చెప్పాలంటే ఇతరులకు అవకాశం రావడం గురించి ఆలోచించే మరియు తన వద్ద ఉన్న దానికంటే ఎక్కువ అని భావించే వ్యక్తిని నేను ఇదే మొదటిసారి చూడడం అని ఆయన మనస్ఫూర్తిగా సెల్యూట్ చేస్తున్నాను అని అమితాబ్ అన్నారు. నేడు ప్రజలు కేవలం డబ్బు వెంటే ఉన్నారు. ఎంత సంపాదించినా తృప్తి ఉండదు, దురాశకు అంతం ఉండదు. డబ్బు వెంటాడుతూ కుటుంబాన్ని, నిద్రను, ఆనందాన్ని, ప్రేమను, స్నేహాన్ని కోల్పోతున్నారు. అలాంటి సమయంలో డాక్టర్ నీరజ్ సక్సేనా లాంటి వ్యక్తులు గుర్తుకు వస్తారు. ఈ యుగంలో సంతృప్తి మరియు నిస్వార్థ వ్యక్తులు దొరకడం కష్టం. ఆయన గేమ్ నుండి నిష్క్రమించిన తర్వాత ఒక అమ్మాయి హాట్ సీట్లో కూర్చుని తన కథను పంచుకుంది.
మేము ముగ్గురం కుమార్తెలమైనందున మా నాన్న మమ్మల్ని మా అమ్మతో సహా బయటికి పంపించేశాడు. ఇప్పుడు మేము అనాథాశ్రమంలో నివసిస్తున్నాం. నేను అనుకున్నాను, నీరజ్ నిష్క్రమించకపోతే ఈరోజు చివరి రోజు కాబట్టి మరెవరికీ అవకాశం లభించదు. ఆయన త్యాగం కారణంగా ఈ పేద అమ్మాయికి కొంత డబ్బు సంపాదించే అవకాశం వచ్చింది. నేటి ప్రపంచంలో ప్రజలు తమ వారసత్వం నుండి ఒక్క పైసా కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేరు. దాని మీద కొట్లాటలు, హత్యలు కూడా చూస్తున్నాం. స్వార్థం ప్రబలుతోంది. కానీ ఈ ఉదాహరణ మినహాయింపు. ఇతరుల గురించి, దేశం గురించి ఆలోచించే నీరజ్ లాంటి మనుషుల్లో దేవుడు ఉంటాడు. ఇలాంటి అరుదైన గొప్ప వ్యక్తి అందరికీ స్ఫూర్తి ప్రదాత. ఇలాంటి వ్యక్తిని మనం మరువలేము. ఇలాంటి గొప్ప వ్యక్తి గురించి చెప్పే అవకాశం లభించినందుకు సంతోషిస్తున్నాను. మీ అవసరాలు తీరినప్పుడు మీరు ఆపి ఇతరులకు అవకాశం ఇవ్వాలి. స్వార్థాన్ని విడనాడి అందరూ సంతోషంగా ఉంటారు. ఇది మన అందరం నేర్చుకున్న పాఠం. మనం ఎల్లప్పుడూ ఇలాంటి వ్యక్తులను ఆరాధించాలి. అలాగే వారి గురించి నిజాయితీగా చెప్పడం సమాజం యొక్క అభివృద్ధికి అవసరమని నమ్ముతాను. సినీ హీరోలకు పాలాభిషేకం, కటౌట్లు పెట్టడం కాదు, ఇటువంటి రియల్ హీరోలకు చేయాలి అటువంటి అభిషేకాలు, కటౌట్లు. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మంచిని ప్రోత్సహించండి.